హాయ్ అండి, welcome back to our channel Chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి సండే వ్లాగ్ అండి. అందరికీ హ్యాపీ సండే. ఇంకా మనకి జరుగుతుంది ఫెస్టివల్ టైం కదండి. ఇంకా మనకు ఫెస్టివల్ టైంలో ఎక్కువ పిండి వంటలు అయితే చేస్తూ ఉంటాము. అందుకైతే మనం బెల్లం అయితే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము. అలా బెల్లం యూజ్ చేసేటప్పుడు మనం దాన్ని తురుముకోవాలంటే చాలా కష్టపడుతూ ఉంటారండి. అలా కష్టపడకుండా నేనైతే చిన్న టెక్నిక్ అయితే చూపిస్తాను. చాలా సింపుల్గా అయితే తురుముకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. మనం ఎంతటి బెల్లాన్నైనా ఈజీగా ఒంటి చేతితో అయితే మనం అయితే తురుముకోవచ్చండి. అదేంటో మీకైతే మీ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ టెక్నిక్ తెలియక నేను చాలా రోజులైతే ఇబ్బంది పడ్డాను. మనం బెల్లాన్ని అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, మనం స్టోర్ చేసుకున్నప్పుడు బెల్లం అయితే చాలా గట్టిగా ఉంటుంది. బయటకు తీసినప్పుడు అది మనం తురుముకోవాలంటే చాలా గట్టిగా ఉండి అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా ఇబ్బంది పడకుండా చాలా సింపుల్గా అయితే అయిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, ఈ టెక్నిక్ అయితే మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పండగల టైంలో అయితే చాలా మంచిగా యూజ్ అవుతుంది. అందుకని మీ ముందుకైతే ఈ వీడియో అయితే తీసుకొచ్చేసాను, చూసేయండి మీరు కూడా. స్టవ్ మీద అయితే దళసరిగా ఉండే గిన్నెనైతే పెట్టుకోవాలి. నేనైతే గిన్నెనైతే పెట్టుకున్నానండి. అందులో ఒక అడుగు మందానికైతే మనం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ లేకపోతే ఇసుక ఉన్నా కూడా ఇసుక అయితే యూజ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే ఇసుక అవైలబుల్ అయితే లేదనేసి నేనైతే సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇలా సాల్ట్ వేసుకొని దానిపైన ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా దానిపైన ఒక మూత అయితే పెట్టుకోవాలి. వీడియోలో చూసారు కదండి, ఈ విధంగా అయితే ఒక మూతను పెట్టుకొని మనం బాగా హీట్ చేసుకోవాలి. దానిపైన మరొక ప్లేట్ పెట్టేసుకొని అయితే హై ఫ్లేమ్లో అయితే ఒక 10 నిమిషాలు అయితే బాగా హీట్ చేసుకోవాలండి. అప్పుడు మనకి గిన్నె అనేది బాగా హీట్ అవుతుంది. ఇక్కడ చూసారా, నేను బాగా హీట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా అయితే హీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత అయితే ప్లేట్ అయితే ఓపెన్ చేసి మనం బెల్లాన్ని అయితే ఒక గిన్నెలో అయితే పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా గిన్నెలో పెట్టుకొని అయితే చిన్న ప్లేట్ ఉంది కదా, దానిపైన అయితే మనం పెట్టుకొని మరలా మళ్ళీ ప్లేట్ అయితే బోర్లిచ్చి మళ్ళీ మనం అయితే హీట్ చేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో అయితే పెట్టుకోవాలండి. ఇందాక హైలో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే హీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ప్లేట్ తీసుకుని అయితే లోపల ఉన్న బెల్లాన్ని అయితే చూడాలండి. లోపల చూసారు కదా, బెల్లం అయితే ఈ విధంగా ఉంటుంది. ఆ బెల్లం గిన్నె అయితే బయట అయితే పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే చల్లారనివ్వాలి. ఎందుకంటే బాగా హీట్ మీద ఉంటుంది కదా. కొంచెం చల్లారిన తర్వాత బెల్లాన్ని అయితే తురుముకుందాము. తురుముకునేటప్పుడు మీకు చూపిస్తాను.
బెల్లం చల్లారిన తర్వాత ఈ విధంగా అయితే నేనైతే తురుముకుంటున్నానండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే తురుముకోవచ్చు. చూసారు కదా, మనం ఒక వన్ హ్యాండ్తోనే మనం ఈజీగా అయితే తురుముకోవచ్చండి. నేనైతే ఇక్కడ తురుముకుంటున్నాను. బెల్లం అంతా చాలా సింపుల్గా అయితే మనకి అదే మనం ఇలా హీట్ చేసుకోకపోతే మనం బెల్లం అనేది తురుముకోవడానికి చాలా కష్టపడుతూ ఉండాలి కదా. ఇక్కడైతే నేనైతే ఎటువంటి కష్టము ఎటువంటి ప్రెజర్ పెట్టకుండా అయితే చాలా సింపుల్గా అయితే తురుముకుంటున్నాను. చూసారు కదా, ఇలా బెల్లాన్ని అయితే ఎంతటి బెల్లాన్ని అయినా కూడా ఇలాగైతే చాలా సాఫ్ట్గా తయారవుతుంది. లోపల మనకి సాఫ్ట్గా ఉండటం మూలాన మనం బెల్లాన్ని అయితే చక్కగా తురుముకోవచ్చు. బెల్లం అంతా తురుముకున్నానండి. ఇలా బెల్లం అంతా తురుముకొని మనమైతే కొంచెం హీట్ మీద ఉంటుంది కాబట్టి ఒక 10 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టాలి. కొంచెం ఆరిన తర్వాత మనం ఎటువంటి బాక్స్లో అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నేను బెల్లం అంతా తురుముకున్నాను. తురుముకొని ఒక 10 నిమిషాలు అయితే ఫ్యాన్ కింద అయితే పెడతాను. తురుముకున్న బెల్లాన్ని అయితే ఒక 10 నిమిషాలు అయితే పక్కనైతే పెట్టేశాను. పక్కన పెట్టి ఆరిన తర్వాత నేనైతే ఒక బాక్స్లోకి అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే బెల్లం తురుముకున్న బెల్లాన్ని అయితే బాక్స్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా బాక్స్లో వేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎన్ని రోజులైనా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు స్వీట్ చేసుకున్నా కూడా ఇబ్బంది పడకుండా ఇలాగా మనం బెల్లం తురుముకునేటప్పుడు కష్టపడకుండా ఇలా సింపుల్గా మనమైతే ఈ చిన్న టెక్నిక్ వాడైతే ఈ బెల్లాన్ని అయితే తురుముకోవచ్చు. చూసారు కదా, నేను ఈ బెల్లాన్ని అయితే మంచిగా తురుముకొని బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు స్వీట్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మనమైతే బయట పెట్టుకొని అయితే చాలా సింపుల్గా స్వీట్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ సింపుల్ టెక్నిక్ వాడి ఎంతటి బెల్లాన్నైనా ఈజీగా అయితే తురుముకోవచ్చు. ఈ పండగల టైంలో మీకు మంచిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు ఎంతటి బెల్లాన్నైనా ఈ విధంగా అయితే మనం తురుముకొని అయితే మనమైతే పిండి వంటలు అయితే చేసుకోవచ్చు. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడికైతే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పండగల టైంలో నేను చెప్పిన టెక్నిక్ అయితే మీకు మంచిగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అప్పుడు వెంటనే మీరైతే నా వీడియో చూసేయచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.